ఉంది సినిమా.
మీరు ఇప్పుడు మూవీ తీసిర్రు కదా, అంతకుముందు ఏమేం చేసిర్రు అనేటి ఇప్పుడే చిన్న చిన్న బయటకు ఎత్తున్నాయి, ఇప్పుడే చిన్న చిన్న బయటకు ఎత్తున్నాయి. చూపెట్టేదాన్ని పాత ప్రూఫ్స్ ఏమేమి ఆమె.
ఎవరు ఆమెనా? ఏందామా, ఎవరమ్మా నువ్వు? ఎవరమ్మా నువ్వు?
ఎందుకన్నా తెలియనట్టు షాప్ చేస్తావు, ఎందుకన్నా తెలియనట్టు షాప్ చేస్తావు.
లేదు, మీరు కమిట్మెంట్ అడిగితే నేను ఎట్లా మీతో వీడియో?
నిన్ను అడిగానా నేను?
ఎందుకు నవ్వుతున్నావు శ్రీకాంత్ నువ్వు? ఎందుకు నవ్వుతున్నావు శ్రీకాంత్ నువ్వు?
అమ్మాయిలతో.
అవన్నీ చూపి, ఫోటోలు చూపి, చాటింగ్లు చూపి. ఏం చిన్న?
హాయ్ అన్న, చాలా రోజుల తర్వాత అన్న.
హాయ్ హాయ్ హాయ్. ఏం షూటింగా?
లేదన్న నార్మల్గా
కాదు, ఒక చిన్న రీల్ చేయొచ్చుగా మా గురించి ఏదన్నా.
అదే అన్న చేద్దామన్న.
రిలీజ్
ఇప్పుడు మన మూవీ కూడా వస్తుంది కదా, మన మూవీ కూడా మంచిగా గట్టిగా చేద్దామన్న.
వస్తుంది, ప్రమోషన్ చేయొచ్చు కదా ఏదన్నా.
ఇప్పుడు మా మరదలు కూడా, మా మరదలు నీకు తెలిసే ఉంటుంది.
ఎవరు?
ఇప్పుడు తను వస్తుంది కానీ అది తర్వాత ఉంటుంది, అది ఇప్పుడు నీకు అర్థం కాదు కానీ
ఏంది ఏంది ఏంది?
చెప్పాలి ఇప్పుడే.
అదే ఏంది అంటున్నా. ఇప్పుడు నువ్వు ఫోన్ చేయడం ఏంటి రీజన్? రీల్ చేద్దాం ఒకటి, ప్రమోషన్.
రీల్ కాదన్న, మీరు ఇప్పుడు మూవీ తీసిర్రు కదా, అంతకుముందు ఏమేం చేసిర్రు అనేటి ఇప్పుడే చిన్న చిన్న బయటకు ఎత్తున్నాయి.
సెకండ్ రిలీజ్ ఉంది సినిమా.
మా మరదలు మీరు పాతగా రీల్స్ తీసినప్పుడు ఎంతమందితో అమ్మాయిలతో రీల్స్ అవన్నీ తీసిర్రు, ఐడియా ఉందా?
అవును. ఎవరు మీ మరదలు?
అదే తర్వాత తెలుస్తుంది అన్న.
తర్వాత ఏంది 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 మ్యాటర్?
అప్పుడు మా మరదలతోటి మీరు
ఒక మాట చెప్తాను, చాలా పని ఉంది నాకు. ఒక రీల్ చేద్దాం, నీ ఇన్స్టాలో పెట్టి పోదాం, వెళ్ళిపోదామా?
పని కాదన్న, ఆగన్నా ఒక్క నిమిషం ఆగు చెప్పే.
నువ్వు దేనికి ఫోన్ చేసినావు అంటున్నా.
సరే అన్న, ఇప్పుడు మా మరదల్ని వెళ్తా, మా మరదల్ని పిలిచిన తర్వాత నీ పాత
పిలుచురా ఆయన, ఎవరో పిలుచు, నేనేం చేయలేదు, ఎవరిని పిలుచు మాట్లాడదు.
సరే మా అక్కడ కార్లు ఎందుకున్నావుదా దా వచ్చింది కదా, చూపెట్టేదాన్ని పాత ప్రూఫ్స్ ఏమేమి ఆమె.
హలో, ఎవరు ఆమెనా? ఏందామా, ఎవరమ్మా నువ్వు? హాయ్, ఏంది మనం కలిసాం ఎప్పుడన్నా? ఎప్పుడు?
కలిసినా కదా బిఫోర్.
ఎందుకన్నా తెలియనట్టు షాప్ చేస్తావు?
ఒక్క సెకండ్. ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఉండు, నువ్వు మాట్లాడుతున్నారా? రెడీ.
మాట్లాడు.
ఏ ఊరు మీది?
ఏ ఊరు? హైదరాబాద్. ఏ ఊరు అంటే ఏ ఊరు?
ఎప్పుడు కలిసాను నేను నీతో?
ఎన్ని ఒక 3 years అవుతుంది కలిసి.
3 ఇయర్సా? ఒకసారి అనకూడదు అమ్మాయి కానీ. ఏంది ఏంది మ్యాటర్ ఏంది? ప్రూవ్ ఉంటే ఏదైనా చూపించు, లేకొద్దు.
మ్యా ప్రూఫ్స్ చూపెడనా?
చూపియాలనా? ఇక్కడ
నువ్వు చేసినా నీకు తెలియ అన్న, అంత కదా చూపెడతా.
నువ్వు ప్రూవ్ చూపి, లేకెందుకు మ్యాటర్, డైలాగులు ఎందుకు?
నువ్వు చేసినా నీకే చూపెడతా బట్ట. నువ్వు ఈ ఒక్క అమ్మాయితోటి కాదు, నువ్వు ఎంతమందితోటి అమ్మాయిలతో,
ఏం చూపించేది? అవన్నీ చూపి, ఫోటోలు చూపి, చాటింగ్లు చూపి, ఏందో పంచే.
ఇగో నువ్వు ఎంతమంది అమ్మాయిలతో తిరిగినావు,
సరే, ఇప్పుడు ఏం చేసా? ఈమెను ఏం చేశా నేను?
కమిట్మెంట్స్ అడిగలేదా నువ్వు?
నిన్ను అడిగానా?
అడిగినావు. కమిట్మెంట్స్ అడిగావు కదా అప్పుడు.
నిన్న నేను
నువ్వే ఎంత నవ్వుతున్నా? ఎందుకు నవ్వొస్తుంది నీకు?
మనం ఎప్పుడు ఎవరా
చేసిందంతా చేసి ఏందన్నా?
3 years back prank వీడియోల కోసం అని నేను వస్తే
అన్న నువ్వు నాకు తెలుసు కాబట్టి మళ్ళీ నేను
నీ పేరేం పేరు?
కమిట్మెంట్స్ అన్నావు. ఆంధ్ర కుట్టి.
ఒక్కరంటే గుర్తుకుంటుంది, ఇంతమంది అంటే ఎవరు గుర్తుకుంటుంది?
ఆంధ్ర కుట్టి.
ఆయన అడుగు.
అవును, ఎంత?
ఆంధ్ర కుట్టియా?
అవును, 3 years back వచ్చాను.
ఎప్పుడు కలిసాం మనం? ఏం మాట్లాడాం మనం?
ఫ్రాంక్ వీడియోలు చేస్తారు కదా మీరు srikanth reddy, ఏదో చేస్తారు కదా అంటే అవును చేస్తాను అన్నారు.
ఫ్రాంక్ కాదు అది, ప్రాంక్.
సరే నాకు కొంచెం ఏమన్నా ఆఫ్ ఏమన్నా ఇస్తారా ఛాన్స్ అంటే కమిట్మెంట్ అడిగారు మీరు.
దానికి ఏమైనా ప్రూఫ్ ఉందా?
ఉంది లేదు చేయలేదు.
మనం వీడియో చేసామా ఏమన్నా?
మీరు కమిట్మెంట్ అడిగితే నేను ఎట్లా మీతో వీడియో?
నిన్ను అడిగానా నేను?
ఎందుకు నవ్వుతున్నావు శ్రీకాంత్ నువ్వు?
శ్రీకాంత్ నేను కలిసినట్టు, మనం ఏదో ఫ్రెండ్స్ అయినట్టు, నా ఏజ్ నీ ఏజ్ ఒకటే అయినట్టు నువ్వు మాట్లాడే విధానం కరెక్ట్ ఉంది అసలు?
ఎట్లుంటుంది? ఇట్లనే ఉంటుంది మరి.
చిన్న
అందుకే అన్న చిన్నోళ్ళు పెద్దోళ్ళు చూడకుండా నువ్వు కమిట్మెంట్ అడిగినావు కాబట్టి ఇప్పుడు ఆమెను ముంగటి నీ ముంగటి తీసుకొని వచ్చిన సృజన్.
నీ పేరేం పేరు? సుజనా. నీ పేరు ఆంధ్ర కుట్టి.
అవును
అయితే ఇప్పుడు నేను నిన్ను అడిగినా ప్రూఫ్ ఏంటి?
అవును, సినిమాకి కూడా అడిగావు తెలుసా?
సినిమాకి నువ్వు వచ్చావు నా సినిమాకి,
lorry movie ఆడిషన్స్ అయితేనే నీకు అంటే హీరోయిన్ వాళ్ళ ఫ్రెండ్ కావాలంటే నేను వస్తే కమిట్మెంట్ నీతో అని నువ్వు అడగలేదు.
సినిమాకు ఆడిషన్ కోసం నేనే తీసుకొని వచ్చినా కదా అన్న, ఎందుకన్నా తెలియనట్టు చేస్తున్నావు? ఘోరంగా చేస్తుండ అన్న తెలియనా?
ప్రూఫ్ ఏదన్నా ఉంటే మాట్లాడండి, లేగొద్దు.
ప్రూఫ్స్ నీకు ఒక్క అమ్మాయితోటి కాదు, ఒక్క అమ్మాయి
నేను ఇంటర్వ్యూకి వెళ్తున్నా. అదే చూపి, ఒక అమ్మాయి కదా
ఫోన్ ఎందుకు తీసుకుంటున్నావు
నువ్వు
ఆయనకి
శ్రీకాంత్ నువ్వు?
ఎంతమందితో రీల్స్ తీసినావు?
చిన్న అది తీసుకొని మీరు నవ్వుతున్నారు, కామెడీ చేస్తాను కదా, తీసుకొని ఏమైనా
నవ్వకు.
కామెడీ కాదు, నువ్వు ఫోన్ ఎందుకు తీసుకుంటున్నావు?
ప్రాంక్ జరుగుతుంది కార్లో ఎవరు వాళ్ళు? మీ ఫ్రెండ్సా?
ఎవరు
తెలిసిపోయిందా?
ఏంటి తెలిసేది?
తెలిసిపోయిందా? మీ అందరికీ తెలిసిపోయిందా?
వాళ్ళు మన
కార్లో ఎవరు లేరు, మా డ్రైవర్ ఆయన.
కెమెరా ఏమైనా పెట్టారా?
కెమెరా ఎందుకు పెట్టాం
మరేంది మరి?
కెమెరా, నువ్వు అంత పెద్ద హీరో అని కెమెరా కూడా పెడతామా అన్న నీ పైన?
చూసుకోపో.
సరే ఇప్పుడు దాని మీద ఏంది ప్రూఫ్ ఏదో చూపి, ఆయన ఫోన్ ప్రూఫ్ చూపి.
మళ్ళా అన్ని బయట పెట్టిన తర్వాత మళ్ళా నీకేం ప్రాబ్లం కాదంటే సరే
నాకు ఏ ప్రాబ్లం లేదు, నేనేమి చేయలేదు, ఇంకా రారా నువ్వు. ఏ ప్రాబ్లం లేదు, ఏమి లేదు, నా ప్రూఫ్ చూపించి మాట్లాడు, లేకదు.
చూపిస్తాం, ఇప్పుడు వస్తారు,
ఒక్కటి కాదు, నేను చూపిస్తాను
ఎవరు వస్తారు?
వస్తారు చూడు, 10 మంది దాకా వస్తారు చూడు.
అందరు రండి, కట్ట కట్టుకొని మాట్లాడదాం.
ఒకసారి.
మళ్ళా నువ్వు అందరినీ
రండి, కట్ట కట్టుకొని మాట్లాడదాం రండి.
ఒకసారి సరే ఇదంతా పక్క పెట్టు.
కమిట్మెంట్స్ అడు, మళ్ళీ కమిట్మెంట్ నాకు గుర్తులేదు అంటావు ఎందుకు శ్రీకాంత్?
నిన్ను నేను కమిట్మెంట్ అర్థం కనుక
అవును,
అరే అరే
చూడు, బండ్లో
ఎందుకు
నువ్వు నన్ను చూసినావు కదా కార్లా,
కార్లో ఉన్నాయి, నువ్వేం చేస్తున్నాడా?
నువ్వు నన్ను చూసినావు అందుకే
ఏందన్నా మీకు
అవును, ఏ
ప్రాంక్.
తమాషాలు అవుతానయా?
కెమెరానా? కెమెరా
అరే నేను ఏం చెప్పినారా, వానికి
తమాషా కాదు.
కాదు ఏ అన్న ఎటు దిగుతున్నారు ఏంది?
అర్థమైపోతుంది అని చెప్పలేదా? ఏ వానికి మొత్తం అర్థమైపోయింది, ఎందుకు యాక్టింగ్ చేస్తారు, వాడు ప్రాంక్ చేస్తున్నామని.
ఏంది అర్థమైంది?
ఫ్రాంకా
ఫ్రాంక్ ఏంది?
వాడు ఏమన్నా తెలియనోడు అనుకున్నా ఇది యూట్యూబ్,
ఫ్రాంక్ ఏంది?
కాదు,
ఆయన కూడా యూట్యూబరే.
ఎవరు ఫ్రాంక్ చేస్తున్నారు? యూట్యూబర్ అయితే మేమేం చేయాలా?
అరే ఇంకా యాక్టింగ్ లెక్కలు వస్తలేరు బాబా.
కాదన్న, నువ్వు అడిగినావా లేదా?
మామ నేనే చెప్పిన అలా చేయమని.
నువ్వు ప్రూఫ్ చూపి, నువ్వు ప్రూఫ్
చూపి బాబు
ప్రూఫ్స్ ఒక్క అమ్మాయితో కాదన్నా, నువ్వు చేసిన లంగ పనులు అన్నీ ఉన్నాయి.
చూపి, దానికి ఇట్ట అంట ఫోటో చూపిరా.
ఓరేని అరే మామ
పులిహోర మిక్సింగ్ రాజా వీడే, పులిహోర మిక్సింగ్ రాజా.
తెలుసులేరా, తెలుసులే తెలుసులే, చూపి.
నేనే చెప్తున్నా మామ ప్రాంక్ అని, మరి ఎందుకు అంతగానో ఓవర్ యాక్టింగ్ చేస్తారు మీరు?
ఎందుకన్నా నువ్వు ఇప్పుడే చెప్తావు?
మీతో దొరుకుతున్నారు.
అన్నది మూవీ వస్తుంది, ఆ మూవీకి మంచిగా బ్రేక్ ఇద్దాం గట్టిగా.
వదిలేసాయి
బ్రేక్ ఇద్దాం కాదు, మీరు ఏంది
అన్న వీళ్ళు ఇప్పుడు వీళ్ళు చెప్తేనే బ్రేక్ ఇచ్చినట్ట నీ మూవీకి, లేకపోతే కాదా?
వీళ్ళు నాకు ప్రమోట్ చేస్తానట్టుంది. కాదు, ఇట్లా కాకుండా మంచి డ్రెస్ వేసుకొని వచ్చు అట్లా చెప్తే.
ఏ యాక్చువల్ మేము అనుకోలేదు మామ, నువ్వు ఫోన్ చేసినావు అప్పుడు వచ్చేస్తావు కదా అని అనుకున్నాను.
నువ్వు ఎట్లున్నా అందగానే కదా అన్న.
ఏంది కార్లో ఉందా కెమెరా?
హాయ్ చెప్పు ఒకసారి.
నేను అప్పుడే చెప్పినా కదా మీకు.
హాయ్, మీ ఛానల్ పేరు ఏంది?
సో
ఆంధ్ర కుట్టీనా?
ఏ
శిల్ప సుజ్జు.
శిల్పా సుజ్జు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నేను నిన్ను కమిట్మెంట్ అడిగాను, వాడిని అడుగు, మీ వాడు మీ బావ వాడిని అడుగు, మీ ఇద్దరు వెళ్ళండి ఓయో రూమ్కి.
కొత్తగా మనమే.
మేము రోజు వెళ్తాంలే ఓయో రూమ్కి.
నాకు తెలుసా అన్న, నువ్వు ఎంతమందిని అడుగుతావు నాకు తెలుసు కాబట్టి నేను మా మరదల పని నువ్వు ఎంతో మందితో చేసి ఉంటావు కదా, ఆ మందిలో ఈ మందిని గుర్తుపట్టావు అని నేను ఇంట్లో కలుపుకొని వచ్చిన.
నాకెందుకు రా స్వామి రిలీజ్ టైంలో టెన్షన్స్, ప్రమోషన్కి వెళ్తాను ఇక్కడ.
Sorry sorry sorry.
అయితే
సరే అన్న,
సారీ పర్లేదులే కానీ
యాక్చువల్ ఏంటంటే మామ ఇంకా 2 days 3 days ఉంది సినిమా రిలీజ్ కావడానికి,
సో ఒకసారి
August 2.
August 2కే కదా. సో అందరితోటి ప్రమోషన్లు చేయించుకుంటున్నావు. సో నేను కూడా ఒక ఫ్రెండ్గా ఏదో ఒకటి చేయాలి కానీ ఎండింగ్లో లాస్ట్కి వచ్చేదాకా చేద్దామని చెప్పి ఇట్లా ప్లాన్ చేసిన. నేను అప్పటికి ఇలా చెప్పిన, అదే ఆడు అంత కాదు పక్కా గుర్తుపడతాడు, వాడు ప్రాంక్ చేస్తున్నామని పక్కా తెలుస్తుంది దానికి అని అంటే కూడా నమ్మలే
కాదు, మొన్న ఫోన్ చేసి అన్న నేను సుజన్ మాట్లాడుతున్నా, రెమో శేఖర్ నెంబర్ ఇచ్చాడు, నేను నీ ఫ్యాను అది ఇది అని చెప్పావు, కలుద్దామన్నావు, ఒక సినిమా అవకాశం అన్నావు, దీనికా?
అదే ఇంకా మమ్మల్ని మర్చిపో గుర్తుకుంటుందా అన్న,
మామ. నేను ఫస్ట్ ఇలా ఏం చెప్పాను తెలుసా, ఇంకోటి ఏం చెప్పాలా, కంటెంట్ అడిగిన, కంటెంట్ ఏందిరా అంటే అన్న ఇట్లా మా మరదల్ని కమిట్మెంట్ అడిగిన అంటే ఫస్ట్ నేను ఫేస్ చూసిన ఆరాధన అడుగుతాడు రాడు అని నేను అన్నా
గుర్తుండాలి కదా, మేము గట్టిగా గుర్తుండాలంటే ఇట్లనే చేయాలి.
దానికేం తక్కువ.
మామ. వాళ్ళు
బాగుందిలే పాపం, ఎందుకు బాధపడుతుంది మళ్ళా.
నేను ఆ మాట అన్నా అట్లా అంటే ఇక వాళ్ళు అట్లా అయిపోయారు, రియాక్ట్ అయిపోయారు.
పర్లేదులే, మీరు హీరోలు.
నువ్వు అవుతావు హీరోయిన్, కష్టపడు.
అయితే
సరే
మీ వాడు హీరో, మీ ఇద్దరు
సో
ఆల్మోస్ట్
కలిసి చేయండి.
ఒకసారి లాస్ట్ అన్నదైతే మూవీ మన
ఆగస్టు 2 రిలీజ్.
సో గైస్ అందరికీ నమస్తే. అదే కదా కెమెరా.
అదే అదే
అదే
వీళ్ళు ఇతను ఈ అబ్బాయి మనం ఫోన్ చేశాడు, జస్ట్ నార్మల్గా మాట్లాడాలన్నా సినిమా అవకాశం చిన్న క్యారెక్టర్ ఏమన్నా ఉంటే అని అంటే మాట్లాడదామని వచ్చాయి. అక్కడ స్టూడియో ఉంటే వెళ్తుంటే ఈ అమ్మాయిని ఏదో చేశానని చూడండి అది చేస్తున్నారు. August 2 lorry chapter 1 release ఉంది, నచ్చితే సినిమా చూడండి, కొంచెం సపోర్ట్ అదే కదా.
మామ, అదే మామ మొత్తం ప్లాన్ చేసింది నేనే, అంతా చేసింది నేనే, కెమెరా నాదే,
అదే అదే
Thank you thank you thank
car నాదే, అన్నీ నాయే, channel కూడా నాదే చాలా.
నాకేపో అన్న,
you brother, thank you so much. సరే నో ప్రాబ్లం, నేనేం కమిట్మెంట్ చేయలే తల్లి నిన్ను.
సో ఏం లేదు, నువ్వు ఏం లేదు, మన సినిమా గురించి చాలా కష్టపడుతున్నావు.
సో ఆగస్టు 2
నన్ను చెప్పనియవా?
చెప్పు చెప్పు చెప్పు
ఎప్పుడు నువ్వే చెప్పుకుంటావా? ఎన్ని ప్రమోషన్లు చేసుకుంటావు? అన్ని దాంట్లో నువ్వే చెప్తున్నావు, ఒక మాట చెప్పని.
చెప్పు. మా ఫ్రెండు
ఒక మా ప్రాంక్ స్టార్లో ఒక హీరో అయ్యిండు, ఒక హ్యాపీనెస్ వచ్చి ఒక వీడియో చేస్తే పిచ్చెక్కిచ్చింది ట్రైలర్.
ట్రైలర్ ఎలా ఉంది? ట్రైలర్ ఎలా ఉంది నిజంగా?
చెక్కింది హైలైట్ అంతే.
ఆ ఒకే డైలాగ్ అయితే వేరే లెవెల్. ఇంకోటి అది హంటర్ కొడితే ఒక డైలాగ్ ఉంటుంది చూడు, అది ఇంకా హైలైట్. ఆల్మోస్ట్ మా సినిమా అయితే సూపర్ హిట్ అవుతుంది.
ఒక పెద్ద హీరో మాస్ లెవెల్లో ఉంది ట్రైలర్. పాటలు srikanth reddy ఆసం యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి, ఓపెన్ చేసి చూడండి. నచ్చితే ఆగస్ట్ 2 చూసి కొత్త వాళ్ళం సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాము.
నాకు తెలుసు ఏం మాట్లాడినాడు, ఏం మాట్లాడినాడు నాకు తెలుసు.
ఇంకా నువ్వు మాట్లాడు,
మాట్లాడాలా ఇప్పుడన్నా?
అయిపోయింది.
మధ్యలో రావు కదా.
మీరు ఏమన్నా చేయండి, నాకు ఎంటర్టైన్మెంట్, నాకు కంటెంట్ ఇవ్వండి.
సో గైస్ ఏం లేదు.
సో ఇట్లయితే ఒక ప్లాన్ చేపించిన అనమాట. ఆల్మోస్ట్ మీ అందరు తెలిసిందే, చాలా ప్రాంకులు చేసినాం, చాలా చేసినాం. సో అదే ప్రాంక్ స్టార్ ఒక సినిమా తీసిండు. సో ఇప్పుడు August 2కి రిలీజ్ ఉంది. ప్లీజ్ తప్పకుండా ప్లీజ్ మీ దగ్గర ఉన్న థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, ఆదరించండి. ఇంకా 2-3 చాప్టర్ 2 కూడా రావాలని మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను నేను.
తోడు నాకు నువ్వే ఉంటే ఓడిపోద ఓటమి అయినా.
అరే 2 వస్తుందా పక్క?
2 వస్తుంది, 3 వస్తుంది, తర్వాత
3 కూడా ఉందా?
100 కూడా వస్తుంది.
ఇక డీజే టిల్లు 1 2 వచ్చింది, 3 వస్తుంది.
చాప్టర్ 1, 2, 3 చాలా పెద్ద కథ, కమర్షియల్ కథ, మాస్ డైలాగ్స్, కుటుంబ కథ చిత్రం, కామెడీ, ఫన్, సెంటిమెంట్, ఎమోషన్.
మమ్మ అన్నీ నువ్వే అంటున్నావు కానీ కింద కామెంట్లు చూసుకున్నావా?
ఓపెన్ చేసారు చదివేమి
ఏ మస్తు చదివినా నేను కామెంట్లు, అట్లాంటివి పాజిటివ్ కాదు, కొన్ని నెగటివ్ వచ్చినాయి, నీకెందుకు భయ్యా ఇవన్నీ అని అన్నాడు ఒక్కొక్కడు.
పాజిటివ్గానే ఉన్నాయి అన్నీ. అవన్నీ రకరకాలే కానీ 6000 కమెంట్స్ వచ్చాయి. 6000 5090 కమెంట్స్ మంచివే.
Lorry chapter 1
1
August 2 release and Telugu, Tamil, Kannada, Hindi, Bengali ఉంది. Thank you.
ఇది ఇంకా హైలైట్ మామ, నేను అడగలే అసలు.
చూడలే ఇప్పటిదాకా, అన్ని డబ్బింగ్స్ ఉన్నాయి.
ఫస్ట్ సినిమాకి ప్యారడీ అయిపోయింది మామ. ఇప్పుడు తెలుగులో మంచి రీచ్ వస్తుంది, తమిళ్లో, హిందీలో, ఇంగ్లీష్, మలయాళంలో వస్తుందా?
Hindi Hindi హిందీ, తమిళ్, కన్నడలో కొన్నారు సినిమాని.
కొన్నారా?
ఇక్కడ రిలీజ్ రిజల్ట్ బట్టి అక్కడ వాళ్ళు రిలీజ్ చేస్తారు. ఆల్రెడీ కొనేశారు అక్కడ. అండ్ August 2 తెలుగులో బ్లాక్ బాస్టర్ అవ్వాలని కోరుకుంటున్నాం.
ఇప్పుడు నువ్వు ప్రాంక్ స్టార్లలో కొంచెం ఒక మోటివేషన్ తీసుకోవచ్చా ఎవరైనా సినిమా తీయొచ్చు అని ఇన్స్పిరేషన్గా?
అంతే, ఇన్స్పిరేషన్ చేసుకోవచ్చు. ప్రాంక్ స్టార్లే కాదు, యాక్టర్లు అందరూ కూడా తీసుకోవచ్చు.
అంతేనా?
అంతే అంతే. Thank you Remo, thank you so
సరే okay.
okay,
much.
So మీరు అంతా కాదు కానీ మీ దగ్గర ఉన్న థియేటర్లోకి వెళ్ళి August 2 lorry chapter 1 అని బుక్ my షోలో కూడా కొట్టండి. బుక్ my టికెట్లు కూడా ఓపెనింగ్ అయిపోయినాయి, అయిపోయినాయి.
ఉంది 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 ఉంది. అయిపోయినాయి అయిపోయినాయి.
సో బుక్ చేసుకోండి, మీ ఫ్యామిలీతో వెళ్ళి చూడండి. ఫ్యామిలీతో చూడాల్సిన సినిమానే కదా, ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, ఆ డైలాగులు ఎంజాయ్ చేయండి, యాక్షన్ ఎంజాయ్ చేయండి,
అవునవును, కుటుంబ కథ చిత్రం.
సాంగ్స్ ఎంజాయ్ చేయండి.
మస్తు ఉంటుంది సినిమా అయితే, వేరే లెవెల్.
ఐటమ్ సాంగ్ కానీ కామెడీ కానీ అన్నీ బాగున్నాయి.
ఎస్ బస్తీ పోరీ.
ప్లీజ్ ఒక్కసారి మా కోసం కొత్త వాళ్ళం.
పోరీ మేరీ ప్యారీ మస్తు గున్నావే.